ప్రేక్షకులకు నమస్కారం మా ఛానల్కి స్వాగతం ముందుగా మా జ్యోతిష గురువులైనటువంటి మధుర కృష్ణమూర్తి శాస్త్రి గారికి అలాగే బెంగళూరు వెంకటరామన్ గారు శకుంతల వరల్డ్ హ్యూమన్ కంప్యూటర్ శకుంతలాదేవి గారికి వారి యొక్క పాదపద్మాలకు నమస్కారం చేస్తూ మరి ఈ రోజున మనం శుక్రమహాదశ వస్తే ఏమిటి ఈ పన్నెండు రాశులపైన వాటి యొక్క ప్రభావం ఏ విధంగా ఉంటుందో మనం చూద్దాం ముందుగా ప్రతి ఒక్కళ్ళకి కూడా శుక్రమహాదశ అండి శుక్రమహాదశ అండి అంటారు శుక్రమహాదశ రావాలండి అని కోరుకుంటారు కానీ అందరికీ తెలియని విషయం ఏంటంటే ప్రపంచ జనాభాలో సగం మందికి శుక్రమహాదశ రాకుండానే చనిపోతారు అంటే కొన్ని వర్గం వాళ్ళకి మహాదశ వస్తుంది కొన్ని వర్గం వాళ్ళకి మహాదశ వస్తుంది శుక్రమహాదశ వచ్చేటటువంటి గురు మహాదశ రాదు మహాదశ వచ్చేటటువంటి బ్యాచ్కి శుక్రమహాదశ రాదు ఎక్కడో అరుదుగా ఈ గురుమహాదశ తర్వాత మనకి పదహారు సంవత్సరాలు ఆ తర్వాత శని మహాదశ ఒక ఇరవై సంవత్సరాలు ముప్పై ఆరు అయిందా ముప్పై ఆరు తర్వాత మనకి ఈ యొక్క ఈ యొక్క గురుమహాదశ పదహారు ప్లస్ శని పంతొమ్మిది అంటే ముప్పై ఐదు అయింది ఇక్కడికి మహాదశ వచ్చే బ్యాచ్కి పదహారు శనిమహాదశ పంతొమ్మిది ముప్పై ఐదు ముప్పై ఐదు ప్లస్ బుధమహాదశ పదిహేడు ముప్పై ఐదు పదిహేడు యాభై రెండు తర్వాత వచ్చేటటువంటిది మనకి మహాదశ ఏడు యాభై ఏడు ఏడు అరవై నాలుగు ఈ విధంగా మనం వెళితే మహాదశ తర్వాత ఎప్పుడో మళ్ళీ శుక్రమహాదశ రావాలా ఆ తర్వాత అందువల్ల అంటే అరవై ఐదు సంవత్సరాలు దగ్గర దగ్గరగా ఒక చక్రం తిరిగినప్పుడు గురుమహదశ వాళ్ళు ఎక్కడో టచ్ అవుతారు శుక్రమ అయిపోయిన తర్వాత శుక్రమాదశ అనేటటువంటిది వ్యర్థం అనమాట గురుదేవులైనటువంటి దత్తాత్రేయ స్వాముల వారు మరి గానగాపురంలో ఒకసారి ఒక చాకలి వ్యక్తి కోరుకుంటాడు వరం గురుదేవా మరి నేను మీ రోజు మీ బట్టలు ఉతుకుతున్నాను అందరి బట్టలు భక్తులే ఉతుకుతున్నాను ఈ రోజున భీమా అమరజా నది సంగమానికి మరి ఒక రాజుగారు తన చెలికెత్తలతో రాణులతో పరివారంతో రాజా టీవీ అనుభవిస్తున్నాడు మరి అదంతా కూడా చూసిన తర్వాత నా మనసు చెదిరింది నాకు కూడా ఈ జీవితం ఎందుకు రాజాలాగా బతకాలా అని అనిపిస్తోంది అంటే అలాగే నిన్ను రాజుని చేస్తాను అంటాడు రాజుని చేస్తానంటే శుక్రమాదశ అప్పుడు ఆయన ఏమంటాడు అయ్యా నేను మొసలోనే అయిపోయాను ఇప్పుడు గురుదేవా అందుకల వచ్చే జన్మలో చేయండి అంటే గుల్బర్గా మహారాజుగా చేస్తాడు ఆయన్ని అతనే రవిదాస్ మరి ఈ విధంగా మనకి శుక్రమహాదశ అనేటటువంటిది వ వయసులో ఉండగా వస్తే అది ప్రయోజనం తప్ప మనకి ఈ యొక్క దశ మా భారధక్యం వచ్చిన తర్వాత వచ్చిన ఉపయోగం ఉండదు అనమాట శుక్రమహాదశల్లో కేవలం మళ్ళీ రకాలు ఉంటాయి మనకి స్వయంగా శుక్రమహాదశ వచ్చినప్పుడు మనం ఎదుగుదల అలాగే మన యొక్క పిల్లలకి మన ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళకి ఎవరికి వచ్చినా సరే శుక్రమహాదశ వచ్చినప్పుడు వాళ్ళ జాతక ప్రభావం వలన మనం కూడా ఎదిగిపోతాం అనమాట అంటే వాళ్ళు పాపం వాళ్ళు వాళ్ళ యొక్క ఇరవై సంవత్సరాల కాలం మన దగ్గర ఉంటారు కాబట్టి వాళ్ళకి రావలసినటువంటి రాజమర్యాదలు కానీ గౌరవం కానీ లేకపోతే ధనం కానీ మరి ఈ వైభోగం అంతా కూడా మనకి ఎక్కడే ఖర్చు అయిపోతుంది తల్లిదండ్రులకు ఇచ్చేస్తాడు వాడు పిల్లడు అందువల్ల పిల్లల వల్ల తల్లిదండ్రులు డెవలప్ అవుతారు అంటాం కాబట్టి ఈ శుక్రమారా అసలు అసలు ఏం జరుగుద్దండి అంటే అద్భుతాలు జరుగుతాయి శుక్రుడు అంటే ఈ ప్రాపంచకమైనటువంటి సుఖాన్ని ఇచ్చేటటువంటి వాడు మీకు ఒకటికి రెండు మూడు కొత్త కొత్త కార్లు కొంటారు ఒక్కొక్కరికి కార్లు అమ్మేసేటటువంటి లక్షణాలు ఉంటాయి వెంటనే కొంటారు ఆరు నెలలు ఎంజాయ్ చేస్తారు తర్వాత మళ్ళీ కారు మార్చేస్తారు ఇళ్ళులు విల్లాలు బంగళాలు ఆ తర్వాత ఈ యొక్క స్త్రీలు మందు తర్వాత ఈ యొక్క మృష్టాన్న భోజనాలు ఎవరికి ఇష్టమైనటువంటి నాన్ వెజిటేరియన్ ఫుడ్డులు ఇలా బ్రాహ్మణైతే నాన్ వెజిటేరియన్ కాకుండా మృష్టాన్న భోజనాలు ఈ విధంగా శుక్రుడు ఏం చేస్తాడంటే పిల్ల పాపలతో భార్యలతో రాణులతో రాజవైభోగాలు ఇస్తాడు అటువంటి మహాదశ మీకు కావాలా వద్దా కావాలి అనుకుంటే కొన్ని చిట్కాలు ఉంటాయి అసలు మన వ్యక్తిగత జాతక చక్రంలో అసలు ఆ శుక్రమహాదశ మనకు తగులుతుందా ఆ శుక్రుడు మనకు ఎంత బలంగా ఉన్నాడు ఆ శుక్రుడు ఒకవేళ బలంగా ఉన్నా సరే అది ఎప్పుడు మనకి వికసిస్తుంది ఆ జాతకంలో ఎప్పుడు మనం ఆ యోగాలను మనం అనుభవించగలుగుతామో ఇలాంటి విషయాలన్నిటికీ కూడా మనం జ్యోతిష్యం జ్యోతిష్కుల యొక్క అవసరం ఖచ్చితంగా ఉందన్నమాట అంతేకాని యూట్యూబుల్లో చెప్పే వాటిని బట్టి లేదా పుస్తకాల్లో మిడిమిడి జ్ఞానంతో బట్టి మేమంతా కూడా శుక్రమాదశ వచ్చేస్తుందండి మాకు ఈ నక్షత్రం అండి మాది కుంభరాశి అండి మాది శతభిష నక్షత్రం అండి గురువుగారు మూడవ పాదం అండి లగ్నం మాకు వృశ్చిక లగ్నం అండి మాకు శుక్రమాదశ పంతొమ్మిది వందల తొంభై రెండులో వచ్చేస్తుందండి ఏమిటిది గురువు దగ్గరికి వచ్చేటటువంటి పద్ధతి అదేనా మీరు ఎలా రావాలా అయ్యా నేను ఈ ప్రాబ్లంలో ఉన్నాను నేను ఈ చిక్కులో ఉన్నాను మరి అటువంటి ప్రాబ్లం నుంచి నాకు విముక్తి చేయడానికి నాకు దారి చూపించండి అని రావాలా ఏదో క్యాజువల్గా సరదాగా మనం ఆ యూట్యూబ్లో వచ్చేది వాళ్ళు చెప్పేది వీళ్ళు చెప్పేది ఎవరు చెప్పినా ఒకటే ఉంటుంది అలా కాకుండా మీరు చూసుకుంటూ ఉంటే జ్యోతిష్యాన్ని నవ్వుల పాలు కనుక చేసినట్లయితే మీ జీవితమే నవ్వుల పాలు అవుతుంది నవ్వులాటకి జ్యోతిష్యం కాదు ఇట్స్ అ వెరీ సీరియస్ మిషన్ అందువలన ఇందులో చాలా జాగ్రత్తగా మనం ఈ శుక్రమహాదశ మనకి ఎప్పుడు వస్తుంది మనకి శుక్రుడు రివర్స్ ఫలితాన్ని కూడా ఇస్తాడు ఇప్పుడు భార్య అనేటటువంటి ఆమె మరి సుఖాన్ని ఇస్తుంది నీ ఇంటిని నిర్మాణం చేస్తుంది నిన్ను గౌరవిస్తుంది తన జీవితాన్ని అంకితం చేస్తుంది తన తల్లిదండ్రులని ఫ్యామిలీని వదిలేసి నీ దగ్గరికి వస్తుంది మరి నువ్వు కనుక సరిగ్గా ట్రీట్మెంట్ చేయకపోతే ఆమె బాధపడుతుంది కొంతమంది మరి పెద్దల ఇంటర్ఫీరెన్స్ అనవసరంగా వీళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి గ్యాప్ని పెంచేసి వాళ్ళిద్దరు కూడా డైవర్స్ కారణాలు అవుతున్నారు ఇది ఎప్పుడు జరుగుతుందంటే శుక్రుడు వ్యతిరేక దిశలో ఉన్నప్పుడు కానీ వ్యతిరేక ఫలితాలు ఇచ్చేటప్పుడు కానీ శత్రు క్షేత్రాల్లో ఉన్నప్పుడు కానీ మరి శుక్రుడు ఎప్పుడు కూడా మంచిగా చేస్తాడని అనుకోకూడదు హాని కూడా చేస్తాడు కాబట్టి మీరు ఏం చేయాలండి అసలు ఫస్ట్ అంటే ఈ హాని జరిగేటప్పుడు మనము భార్య ఏ పడుతుంది సుఖాన్ని ఇచ్చింది మరి కష్టాన్ని కూడా ఆమె వేస్తుంది పోలీస్ స్టేషన్ తీసుకెళ్తుంది తప్పే ఉంది కోర్టులో కేసు వేస్తుంది తప్పే ఉంది నీకు ప్రెస్టీజ్ ఎందుకు నీకు పోలీస్ స్టేషన్కి లాక్కి వెళ్ళిపోయారు నువ్వు నా లాక్కి వెళ్ళిపోయా కోర్టులకు నన్ను ఈడ్చేస్తావు కాబట్టి నేను నీతో కాపురం చేయను ఇవన్నీ కుదరవమ్మా ఎందువల్లంటే నువ్వు ఆమెను ఎక్స్ట్రీమ్ స్టేజ్కి తీసుకెళ్ళి సాగదీస్తే ఆడది ఎవరు కూడా ఇంచుమించుగా మీకు కోర్టులకు వెళ్లరు పోలీస్ స్టేషన్కి వెళ్ళరు ఇది భారతదేశం స్త్రీని గౌరవించే దేశం కొన్ని పాతివృత్య ధర్మాలతో స్త్రీ కట్టుబడి ఉంటుంది కొంతమంది మరి ఈ పోలీస్ స్టేషన్కి వెళ్ళారు కోర్టులకు వెళ్ళారంటే యూ హ్యావ్ టు అడ్జస్ట్ అదే నాతి చరామి అంటే వివాహ వ్యవస్థలో ఆమె కొట్టిన తిట్టిన నేను వదలను అని ప్రమాణం చేస్తావు నువ్వే ప్రమాణం బ్రేక్ చేస్తున్నావు మరి నువ్వు ప్రమాణం బ్రేక్ చేసి ఆ ఆడవాళ్ళ మీద తోసేస్తే ఎట్లా కాబట్టి ఈ శుక్రమహాదశ ముందుగా వికసించాలంటే ఫస్ట్ ఇంట్లో మీ తల్లి దగ్గర నుంచి ప్రారంభించాలా తల్లిని బాగా చూసుకోవాలా తల్లికి తిండి పెట్టాలా తల్లి చెప్పేది వినాలా ముసలాళ్ళు అయిపోయారని చెప్పేసి వాళ్ళని మరి దూరంగా వదిలేయడం కానీ మరి వేరే అనాథ శరణాలయాల్లో ఓల్డేజ్ హోముల్లో చేర్చడం చాలా తప్పు తల్లిదండ్రులకు ఇద్దరు గుప్పిడు బియ్యం పెట్టకుండా తల్లినేమో అన్న ఇంట్లో పెట్టి మూడు నెలలు తల్లినేమో అదే టైంలో చిన్న తమ్ముడి ఇంట్లో పెట్టి వాళ్ళని సపరేట్ చేసేటటువంటి నిన్న అలా సెపరేట్ చేసి పెంచారా వాళ్ళు మరి భార్యకు భయపడే అలా చేస్తావా నువ్వు కాంట యూ కన్విన్స్ యువర్ వైఫ్ నీ భార్యను నువ్వు ఒప్పించలేవా మరి భార్య కూడా ఒప్పుకుంటుంది ఏమండి బాబు మా భార్య ఒప్పుకోవట్లేదండి నీ ప్రవర్తనను బట్టి ఒప్పుకోదు ఒప్పించుకునేటటువంటి వాళ్ళు ఒప్పుకుంటారు హ్యుమానిటీ అనేటటువంటిది ఉంటుంది మానవత్వం అనేటటువంటిది కాబట్టి మీరంతా కూడా ఈ శుక్రమహాదశ రావాలంటే ప్రారంభం తల్లి నుంచి గౌరవించాలా తర్వాత నీ భార్యను గౌరవించాలా తర్వాత నీ ఇంట్లో ఆడపిల్లల్ని నీ పుట్టిన పిల్లల్ని గమనించాలా గౌరవించాలా నీ చుట్టుపక్కల్లో ఉన్నటువంటి స్త్రీలందరినీ కూడా కామదృష్టితో చూడకుండా నువ్వు చక్కటి మంచి దృష్టితో నువ్వు చూసినప్పుడు మాత్రమే శుక్రగ్రహము వికసిస్తుంది అంతేగాని యూట్యూబ్లో చెప్పేటటువంటి జ్యోతిష్కులు శుక్రుడు బొబ్బర్లు కిలోంప బొబ్బర్లు ఇచ్చేయండి తర్వాత చక్కగా దానాలు చేయండి మనకి ఏది తెలుపు వస్త్రాలు దానం చేయండి శుక్రవారం నాడు దానం చేసేయండి ఆరు గంటలకు చేసేయండి ఒక యాభై వేలు పట్టరండి నాకు ఒక లక్ష రూపాయలు పట్టరండి నేను శుక్రుడికి మనం పూజ చేసేస్తామంటే నీ డబ్బులు వేసే తప్ప జీరో పాయింట్ జీరో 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 వన్ పర్సెంట్ రిజల్ట్ కూడా రాదు ఫస్ట్ బేసిక్స్ నుంచి రావాలి మీరు అలాగే వాళ్ళకి డబ్బులు వస్తాయేమో కానీ నీకైతే మాత్రం ఫలితం శుక్రుడు తోలు తీసేస్తాడు అందులో డౌటే లేదు మళ్ళీ కాబట్టి ఈ యొక్క శుక్రుడికి ఈ మధ్యకాలంలో ఫ్యాషన్ అయిపోయింది ఏమంటే ఆ టెంపుల్కి వెళ్తున్నావు అండి ఈ టెంపుల్కి వెళ్తున్నావు అండి అక్కడ జపాలు చేయించామండి ఇక్కడ పూజలు చే ఇవి ఏమీ కూడా ఉండవు స్త్రీ శాపం శుక్రశాపం అంటే స్త్రీ శాపం తల్లి శపించిందంటే ఇంక నువ్వు నీ జన్మలో ఈ జన్మలో కాదు ఇలాంటి ఏడు జన్మలో నువ్వు పైకి రావు నీ పెళ్ళం శపించిందంటే పద్నాలుగు పైకి రావు నువ్వు నీ కూతురు శపించిందంటే ఇరవై ఒక్క జన్మల బయటికి రావు మల్టిపుల్స్ ఆఫ్ సెవెన్ ఇందులో ఎవరికి ఎనీ అబ్జెక్షన్ ఉంటే డైరెక్ట్ నా నెంబర్ ఇస్తున్నాం నా నెంబర్కి కాల్ చేసి మాట్లాడచ్చు ఐ ఛాలెంజ్ ఎవరి బాన్ అంతే చదువుకున్నాం మేము చదువుకుంటే చదువు నీ కన్నింగ్నెస్ నేర్పుతుందా వీడియో చూస్తున్నప్పుడు ఏంటి కామెంట్ చేస్తారు మీరు మంచి చెప్పేది వినరా మంచి చెప్పేది ఎక్కదా మీ తల్లికి మీకు తిండి పెట్టమంటే మీకు భారంగా ఉందా మీ పిల్లల్ని బాగా చూసుకోండి అంటే మీకు భారంగా ఉందా టైటిల్ ఒకటి సొల్ ఒకటి అని కొంతమంది పెడుతూ ఉంటారు అందరికీ పెడుతూ ఉంటారు దిస్ ఈజ్ మై క్లాస్ రూమ్ నేను చెప్పేదే వేదం ఇక్కడ ఇష్టమైన వాళ్ళు వినొచ్చు లేని వాళ్ళు దే హవ్ టు పిట్ అవుట్ ఆఫ్ ద క్లాస్ ఐఎమ్ ద ప్రొఫెసర్ అందరు చెప్పినట్టు పిలక పట్టుకున్న పంతులు కాదు నేను కాబట్టి ఈ శుక్రుడు శుక్రాచార్యుల వారంటే ఏమనుకుంటున్నారు అసలు శుక్రుడు శుక్రుడు అంటే రాక్షసుల గురువు ఆఫ్టర్ ఆల్ దేవతల గురువైనటువంటి అయినటువంటి బృహస్పతికి గురుడు కూడా గురువు ఆయన తమాషాగా ఉందా శుక్రాచార్యుడు అంటే జైళ్ళకు పంపించేస్తాడు ఫోర్ నైన్టీ ఏ కేసులు పెట్టి ఏంటది ఫోర్ నైన్టీ ఎయిట్ ఏ కట్న వేధింపులు గృహహింసలు గృహ భార్య పెట్టేస్తుంది కేసులు నాయన ఫోర్ నైంటీ ఫోర్ సే ఐపీసీ రెండో పెళ్ళి బైగామి చేసేసుకుంటున్నారండి ఫోర్ నైంటీ ఫైవ్ నీకు బెయిల్ రాదురా నాయన ఫోర్ నైంటీ ఫైవ్ పెట్టేసిందంటే నీకు పెళ్ళాం నీకు అసలు ఇంకా జీవితాంతం బయటకు రాలేవు మళ్ళీ జాలిపడి ఆ లాయర్ ఆ సెక్షన్ మారుస్తారు ఫోర్ నైంటీ ఫైవ్ కింద ఆ జడ్జీలు దయతలిచి వీడి జైల్లో కొమ్ము కుమ్ముకు మగ్గైపోవాలని చెప్పేసి వాళ్ళు ఫోర్ నైన్టీ ఫోర్ కింద మారిస్తే ఒక పోలీస్ ఆఫీసర్ ఒక ఒక చక్కగా ఒక లర్నింగ్ కౌన్సిల్ లాయరు జడ్జి ముగ్గురు ఒప్పుకుంటేనే పీపీ పబ్లిక్ అప్పుడు మాత్రమే సెక్షన్ మారుస్తారు ఇవన్నీ నీకు తెలియదు సామాన్య మానవుడు అబ్బే మా పెళ్ళాన్ని బాధేస్తా అబ్బే మా పిల్లవి ఎందుకు పెట్టాలా కేసులు అంటావు నో ఈ మధ్య ఇంకోటి వచ్చేసింది లివింగ్ రిలేషన్ వచ్చిందండి సుప్రీంకోర్టు ఫోర్ నైంటీ ఎయిట్ కేసులో అసలు కేసులు లేవండి కేసులు తీసుకోవట్లేదండి నీకు ఏం తెలుసు ఆయన డీసీపీ పర్మిషన్ ఉండి డైసీపీ అబ్జర్వేషన్లో ఉన్నప్పుడు మాత్రమే నీ మీద కేసు నీ ఒక్కడి మీదే ఉంచి నీ భార్యని నీ తల్లిని నీ తండ్రిని నీ చెల్లెళ్ళ మీద నీ తమ్ముళ్ళ మీద నీ కేసు పక్కకు జరిపిస్తారు నాయన ఇవన్నీ ఉంటాయి ఇవన్నీ ఏం లేకుండా ఒత్తి కామెంట్ పెడితే నా మీద కామెంట్ పెడితే నేనేం చేస్తాను తెలుసా క్రిమినల్ నోడేస్ పంపించేస్తాం కదా నా నా పుట్లో నువ్వు వేలు పెడితే నేను కుట్టినా చెప్పు ఫ్రీగా వచ్చిన వీడియో వినొచ్చు కదా నువ్వు నేర్చుకోవచ్చు కదా నీకు మంచిగా చెప్తున్నావు కాబట్టి శుక్రమహాదశ రావాలంటే ఇవన్నీ ఫాలో అవ్వాలా నీకు ఇరవై సంవత్సరాలు చదువు వచ్చిందంటే చిన్నప్పుడు ఎల్కేజీ నుంచి నీకు టీచర్లు స్కూల్ వాళ్ళు ఏం చెప్పారో ఆ డ్రెస్ వేసుకొని ఆ బెల్ట్ పెట్టుకొని ఆ రూల్స్ విన్నప్పుడు మాత్రమే నీకు డిగ్రీ వచ్చింది ఇప్పుడు ఆ బీటెక్ ఆ ఎంఎస్ అంటే కుదరదమ్మా శుక్రుడు తోలు చేసేస్తాడు శుక్రాచారుడు కాసుకొని కూర్చున్నాడు కాబట్టి జాగ్రత్తగా ఉండండి ఇప్పుడు పన్నెండు రాశులపైన మనం ఏ రకంగా ప్రభావం ఉందో చెప్దాం తులారాశి ఈ తులారాశి వారికి ఈ శుక్రగ్రహ శుక్ర మహాదశా ప్రభావం వలన తులారాశి వారిపైన ఎఫెక్ట్ ఎలా ఉంటుంది ఈ డిసెంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం వరకు ఏమైనా మనకు డబ్బులు వస్తాయా ఆమ్యామ్యాలు వస్తాయా ఇవన్నీ కూడా మనం డిస్కస్ చేసుకుందాం మనకి తులారాశి వారికి మనకి లగ్నాధిపతి శుక్రుడు ఆ శుక్రుడే మనకి శుక్రమాదశ ఇంకేంటి వడ్డించేవాడికి విస్తరం మందే కాబట్టి ఆ యొక్క శుక్రుడు డిసెంబర్ రెండు వరకు కూడా మకరంలో ఉన్నాడు మరి డిసెంబర్ ఇరవై ఎనిమిది తర్వాత ఈ యొక్క శుక్రుడు కుంభరాశిలోకి వెళ్ళి వక్రించినటువంటి శనితో కలిసి ఉన్నాడు కాబట్టి వద్దంటే డబ్బులు తొల రాశి వాడికి వద్ద బాబు నాయనా అప్పులు అని చెప్పి జేబుల్లో పెడతారు మామూలుగా నాకు తెలిసినటువంటి ఒక వ్యక్తి ఏమన్నాడంటే ఏమంటే మమ్మల్ని చూసి అందరూ పారిపోతారండి అన్నాడు ఎందుకు పారిపోతారు నాయన అన్నాను అసలు మా ఫ్యామిలీ ఫ్యామిలీని చూసి అందరూ పారిపోతారండి అన్నాడు ఎందుకంటే అప్పులు అడుగుతామని వాళ్ళు చుట్టాలు పారిపోతారంట వీధిలో వాళ్ళు పారిపోతారంట అటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి తులరాశులు వారు ఈ యొక్క శుక్రగ్రహ ప్రభావం వల్ల మీరు ధనవంతులు అవుతారు అలాగే ఈ యొక్క గురుడు మరి వృషభ రాశిలో ఉన్నాడు మరి ఈ మీరు చేసినటువంటి ఉద్యోగాల్లో వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో సంపాదిస్తారు కానీ ఒక టీం వర్క్ చేసినప్పుడు ఆ పేరు మీకు రాదనమాట అవతల వాళ్ళకి వెళ్ళిపోతుంది అంటే చరిష్మ తగ్గుతుంది అని అర్థం అలాగే చాలా ధైర్యంతో మొండి ధైర్యంతో పనులు పూర్తి చేసుకెళ్తారు ఈ యొక్క కుజుడికి మనకి వక్రించిన ఈ నిశపట్టినటువంటి కుజుడు మనకి ఈ కర్కాటక రాశిలో ఉండడం వల్ల తులారాశి వాళ్ళని కుక్కలు కరుస్తాయి ఇందులో డౌట్ లేదు కేవలం రెండు రాశి వాళ్ళనే కరుస్తాయి అన్నమాట పన్నెండు రాశుల్లో కాబట్టి కుక్కలతో జాగ్రత్త రాత్రిలో గుంపులు గుంపులు దొరుకుతున్నాయి ఇది మాత్రం గ్యారంటీ ఎవరైనా సరే కుతుల రాశి వాళ్ళు కుక్కరు నాన్న కరవలేదండి అని అడిగేవాడు నాకు ఫోన్ చేసి చెప్పొచ్చు కంపల్సరీ అనమాట లేకపోతే చిన్న యాక్సిడెంట్ రూపంలో మీకు కాలో చేయ పడిపోతుంది అనమాట విరిగిపోవడం గ్యారంటీ కాబట్టి జాగ్రత్తగా తాగేసి తోలకుండా లేకపోతే తాగేసిన వాళ్ళు బండి ఎక్కకుండా ఇలా జాగ్రత్తలు తీసుకోండి అంతేగాని నువ్వు చెప్పావు మాకు యాక్సిడెంట్ జరగలేదు నువ్వు యాక్సిడెంట్లు అవుతాయి నువ్వు అంత జ్ఞా ఒకడు అంటాడు నాకు కామెంట్ నీ మంచి కోసం చెప్తుంటే యాక్సిడెంట్లు జరుగుతాయని చెప్పారు మీరు అంత జ్ఞానులా అని అడుగుతున్నాడు వాడు నన్ను మరి ఎట్లా అంటే ఎట్లా అమ్మ కాలో చేయో తెగిపోయిందని నేను చూశాను ఒక వ్యక్తిని నా శిష్యుడిని నగర్ కావాల్సి అడగండి అందరికీ కూడా కేపిహెచ్బి ఫోర్త్ ఫేజ్లో ఉంటారు రెండు చేతులు భరత్నగర్ వాళ్ళ మరణంలో చూడడానికి వెళ్ళాడు పొద్దున్న ఫస్ట్ ట్రైన్ మెట్రోకి మా ఈడ్చేసింది ఆ ట్రైన్ ఈడ్చేస్తే రెండు కాళ్ళు రెండు కా చేతులు తెగిపోయి మంచం మీదే ఉన్నాడు రెండు సంవత్సరాలు బతికే తర్వాత పైకి వెళ్ళిపోయాడు ఛాలెంజ్ చేయకూడదు గ్రహాలని శాస్త్రాలని వినయంతో ఉండాలన్నమాట లేకపోతే గ్రహాలు శని అసలే ఉన్నాడు కాబట్టి ఈ యొక్క రవి బుద్ధులిద్దరూ కూడా వృష్టికి రాశిలో ఉన్నారు కాకులు కొనుక్కుంటారు పెళ్ళాల బాధ పోదండి మీకు ఇంకా పెళ్ళాలతో కోర్టు కేసుల్లోనూ పిల్లల డబ్బు దొబ్బేసి మగోళ్ళు ఇళ్ళులు వాళ్ళు జీపీఏ రాయమంటే పిల్లలకి అత్తగారులు మాంగారులకు తెలియకుండా అమ్మేసుకున్నారు చాలామంది పాప అత్తగారు మాంగారు పిల్లవి ఏమన్నా ఏం చేతుంది అమ్మేసుకుంటే అడగకుండా ఉన్నారు వీడు సగం డబ్బులు అవ్వట్టిన తర్వాత మిగతా సగం మరి తల్లిదండ్రులకు వేర్చుకుంటున్నాడు గర్ల్ ఫ్రెండ్స్కి వేర్చుకుంటున్నాడు ఇచ్చేసుకున్న తర్వాత మిగతా డబ్బు అడిగిన తర్వాత ఇస్తాడన్నమాట వీళ్ళకి ఈ విధంగా బాధపడకూడదు ఉన్నది ఉన్నట్టు చెప్తున్నాను నేను తులారా వాళ్ళు అరే నిజం చెప్పండి గర్ల్ ఫ్రెండ్స్కి ఇవ్వకుండా కన్న తల్లికి తిండి పెడతారా గర్ల్ ఫ్రెండ్ పిలిస్తే అక్కడికి వెళ్ళి ఐదు వందలు ఖర్చు పెడతాడు ఎక్కడ కన్న తల్లికి ఐదు వందలు ఒక పది రోజులు వస్తుందని ఆలోచిస్తారా మా అమ్మ గుర్తుకు రాదు అప్పుడు అదే అనమాట అందువల్ల ఇవన్నీ మేము చూసాం నాయన గ్రహాలను ఉన్నాం ఒకటి మనకి తులారాశి వారి కోర్టు సమస్యలు ఉన్న వాళ్ళు ఇంకా కంటిన్యూ అవుతూ ఉంటాయి అలాగే వృత్తి వ్యాపార ఉద్యోగాలు బాగా కొనసాగుతాయి వ్యాపారాల్లో ఎలక్ట్రానిక్స్ వ్యాపారాలు సాఫ్ట్వేర్ కంపెనీ వాళ్ళు కొత్త కొత్త ప్రాజెక్టులు ఇవన్నీ కూడా వస్తాయన్నమాట నో డౌట్ తర్వాత పదిహేసి కోట్లు సంపాదించుకుని ఇళ్ళును కట్టుకున్న అమెరికా వాళ్ళు అనాచరణాలయానికి పది రూపాయలు ఇవ్వట్లేదా బాబు నా చేత జాతకం చెప్పించుకుని కూడా ఎంత తప్పు అంటే అంత పిసినార్ అసలు అమెరికా వాళ్ళు అన్నం తినరని నేను ఇప్పుడు నాకు మండదా మరి అమెరికా వాళ్ళు పిసినార్లు అక్కడ ఉన్న మన తెలుగు వాళ్ళు అన్నాలు కూడా తినకుండా దాచుకుంటారు ఎందుకంటే ఒక రూపాయి ఖర్చు పెడితే ఎనభై రూపాయలు పోతాయని ఎందుకు బతుకుతున్నారా మీరంతా ఇలాగా ఒకటి అలా వెళ్ళకండి మీరు చక్కగా ఈ యొక్క తులరాశి వారికి సినిమా యాక్టర్లకి మంచి పేరు ప్రతిష్టలు వస్తాయి డబ్బులు వస్తాయి రాజకీయ నాయకులకి పదవులు వస్తాయి కాకపోతే గవర్నమెంట్ ఆఫీసర్స్కి ప్రమోషన్స్ రావు ఈ విధంగా ఈ యొక్క తులారాశి వారంతా కూడా గురు జపం చేసుకోండి గురు స్తోత్రాలు చదువుకోండి గురువుకు పావు శనగల్ని పసుపు రంగు వస్త్రాన్నిచ్చి పేద బ్రాహ్మణకి మీరు గురువారం నాడు దానం చేయండి మీరు వ్యక్తిగత జాతకాల కోసం మాకు ఇరవై నాలుగు బై సెవెన్ మొత్తం మాకు కాల్ చేయండి మేము కమర్షియల్ వ్యక్తులం కాదు మీకు చక్కగా మీకు ఈ జాతకాలు అనేటటువంటి చెప్పడం జరుగుతుంది మీరేం కంగారపడక్కలతో మాకు కాల్ చేయండి శుభమస్తు